సూడి 3 నెలలు సూడి పాడి దూడ దుడ్డు అది చవటం 1,20,000 చెప్పారు. నేను 75 కానించి అడిగా, 75 కానించి పోయి 95. గేదెలు ఎక్కువ వచ్చినా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడే రేట్లు పెరిగినాయి, అప్పుడు మీద ఇప్పుడు రేట్లు పెరిగినాయి. అప్పుడు అంతా 60,000 70,000. 3 నెలలు సూడి పాలు చేయి, ఇవాళ 95,000. అదే సూడి బెర్రం కొట్టి ఇవాళ 90,000. అదే తగ్గుతుంది సమ్మర్ కదా, రేట్లు పెరిగినాయి అంటున్నారు వాళ్ళు. ఇది ముర్రా పాలు వాళ్ళు 5 అన్నారు, మేము 4 వేసుకున్నాం. వాళ్ళు 3 అయితే అన్నారు, 2 అయితే అన్నారు, కానీ మేము 3 అయితే ఉంటాం అనుకుంటున్నాం. అది 83 2,000 అండి. అది ఒకటేమో అది 3 నెలలు, ఇదేమో 7 నెలలు పాలు ఇస్తుంది. 5 పాలు 6 చెప్పారు, మేము 5 వేసుకున్నాం. అదే ఇంకా మన ఇష్టం దానా వేసుకొని తీసుకోవటం. ఈయన 8 నెలలు అవుతుందంట, 8 నెలలు. 6 నెలలు పైగా అన్నారు వాళ్ళు, ఏమో 7 నెలలు అన్నారు. మేము 10 చెప్పిస్తే 6 నెలలు చిల్లర అన్నారు. పూటకు 5 అన్నారు వాళ్ళు, మేము 4 3 వేసుకున్నాం. 12 లీటర్లు నిండు పాటు 12 లీటర్లు పూటకు 6 కాడికి ఇస్తుంది అన్నారు. ఇది మూడో ఈత. మన వాతావరణం అలవాటు ఒక 20 రోజులు టైం పడుతుంది, 20 రోజులు టైం పడుతుంది. దానా వేసుకొని కొద్దిగా లైన్ చేసుకుంటే మన వాతావరణానికి అలవాటు పడితే ఇబ్బంది ఉండదు. ఇంటికాడ 3 ఉన్నాయి, ఈ ఒక 2 5. 5 మనం సొంతం చేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువ రేట్లు మరి ఇది ఇప్పుడు ఆ రేటు 75,000 కొనాల్సిన ధరనే 85,000 కొనకొచ్చాం. బెరగోళ్ళు రావడం వచ్చింది కానీ రేట్లు 5 రేట్లు ఉన్నాయి, కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారు, అందువల్ల రేట్లు ఎక్కువ పెరిగినాయి, పోటీ పెట్టేశారు.